గంజాయిని రవాణా చేస్తున్న వారితో పాటు వినియోగిస్తున్న వారిని ఖమ్మం పోలీసులు అరెస్టు చేశారు. సరఫరా చేస్తున్న ముగ్గురితో పాటు మొత్తం 21 మంది గంజాయి బాధితులను అరెస్టు చేసినట్లు ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ తెలిపారు. వీరి వద్ద నుండి 4 కేజీల గంజాయి, ఒక కారు, 7 మొబైల్ ఫోన్లు, ఓ ఐప్యాడ్ను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. విశాఖ నుండి గంజాయిని ఖమ్మం మీదుగా పలు ప్రాంతాలకు తరలిస్తున్నట్లు సిపి తెలిపారు. మత్తు పదార్థాల రవాణా, వినియోగించే వారిపై కఠిన చర్యలు ఉంటాయని సిపి హెచ్చరించారు.
With other teams మనకు చాలా రోజుల నుంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రెగ్యులర్గా సర్వేలెన్స్ పెట్టి, నిఘా పెట్టి, సడన్గా మనకు ఈ చెరుకూరి మ్యాంగో గార్డెన్ అలీపురం రోడ్లో ముగ్గురు మంది సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్లో దొరికింది. వాళ్ళ దగ్గర 4 kg ganja seize అయింది. వాళ్ళకి క్వశ్చన్ చేస్తే కన్ఫెషన్లో 3 పర్సన్స్ దొరికింది. 3 పర్సన్తో 4 kg ganja దొరికింది. మళ్ళీ ఇది గాంజా Narsipatnam, Vizag rural AP state నుంచి తెలంగాణకి, స్పెసిఫిక్గా ఖమ్మం టౌన్కి వచ్చి లోకల్ నెట్వర్క్తో సహా చాలామంది, ఆల్మోస్ట్ 23 మంది కన్జ్యూమర్స్కి రెగ్యులర్గా సేల్ చేస్తున్నారు. ఇందులో అందరూ ఈ 23 మంది మెంబర్స్ కన్జ్యూమర్స్, ఇప్పుడు 23 మెంబర్స్ కన్జ్యూమర్స్తో పాటు ఇది 3 మెయిన్ సప్లయర్స్ ఈరోజు మేము అరెస్ట్ చేస్తున్నాం.
వదిలే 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 వదిలే.